నుంచి మన మాస్టర్ మైండ్ హై స్కూల్లో మరి చక్కటి హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్నారు. మీరు నేర్చుకున్నటువంటి హ్యాండ్ రైటింగ్ని ఈ వేసవి సెలవుల్లో మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త ఫోర్ నోట్బుక్ తీసుకొని డైలీ ఒక రెండు పేజీలు ప్రాక్టీస్ చేయండి. దాని ద్వారా మీకు హాలిడేస్లో మొత్తం కూడా మీకు నోట్బుక్ కంప్లీట్ అవుతుంది. ఇంకా మీకు స్పీడ్ హ్యాండ్ రైటింగ్ కూడా వస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నోట్బుక్ మీతో పాటుగా తీసుకెళ్ళండి. మీరు ఇంటికాడ ఉన్నప్పుడు రాయొచ్చు, మీరు ఊరు వెళ్ళినప్పుడు రాసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నోట్బుక్ మీతో పాటుగా ఉంచుకోండి. దాని ద్వారా మీకు స్పీడ్ హ్యాండ్ రైటింగ్ అనేది వస్తుంది. మీరు ఏదైతే హ్యాండ్ రైటింగ్ నేర్చుకుంటారో ఆఫ్టర్ క్లాసెస్ మీరంటే మీకు అకాడమిక్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, మీరు ఏదైతే హ్యాండ్ రైటింగ్ నేర్చుకున్నారో అది మీ క్లాస్ వర్క్లో, హోంవర్క్లో, డైరీస్లో, ఎగ్జామ్స్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా యూజ్ చేయండి. దాని ద్వారా మీకు మంచి మార్కులు వస్తాయి. ఓకే, అందరూ యూజ్ చేస్తారా? గట్టిగా చెప్పండి. Okay, thank you.